పడుకుని తల్లి పాలు ఇవ్వవచ్చా? శిశువుల్లో చెవులో చీము ఇన్ఫెక్షన్స్కి ఇదే ప్రధాన కారణమా? పడుకొని పాలు ఇవ్వాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వీడియోలో పడుకొని పాలు ఇచ్చే ప్రతి తల్లి తెలుసుకోవలసిన మూడు ముఖ్యమైన విషయాలు తెలియచేశాం. బిడ్డను దగ్గరకు తీసుకొని పడుకోబెట్టుకొని పాలు ఇవ్వడం అనేది సాధారణంగా ఎంతో మంది తల్లులు చేసే పనే. ఇదో ఆనందమైన అనుభూతి. కానీ ఇలా చేయటం మంచిదేనా అనేది మొదటి ప్రశ్న.
పాలు ఇచ్చినప్పుడు తల్లి కంఫర్టబుల్గా బ్యాక్ రెస్ట్ ఉండాలి. పూర్తిగా కూడా బ్యాక్ రెస్ట్ తోటి బేబీ సపోర్ట్ తోటి బేబీ బ్రెస్ట్ మీదకి రావాలి. తల్లి కిందకు వెళ్ళకూడదు, బ్యాక్ పెయిన్ వస్తుంది. సో తల్లి కిందకు వెళ్ళడం అస్సలు మంచిది కాదు, బ్యాక్ పెయిన్ వస్తుంది. తల్లికి మంచిగా బ్యాక్ రెస్ట్ ఉండాలి. కాళ్ళు కానివ్వండి, చేతులు కానివ్వండి, ఒత్తిడి ఉండకూడదు. ఒత్తిడి ఉండకుండా బ్యాక్ పూర్తిగా రెస్ట్ ఇచ్చుకుని బేబీ బ్రెస్ట్ దగ్గరికి రావాలి. తల్లి బేబీ పడుకుని ఉంటే బ్రెస్ట్ దగ్గరికి వెళ్ళకూడదు. So that is number 1. 2, పాలు ఇచ్చినప్పుడు కంపల్సరీగా 30 డిగ్రీ ఎలివేషన్ అనేది ఎట్లాగో ఉంటుంది. ఇక్కడ ఈ అడ్వాంటేజ్ యూజువల్గా పడుకున్నప్పుడు ఉండదు.
పడుకొని పాలు తాగే శిశువుల్లో ఎలాంటి సమస్యలు వస్తాయి?
సో ఏమవుతుందంటే పొలమారే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఫిజియలాజికల్ రిఫ్లక్స్ ఉంటుంది. ఆ ఫిజియలాజికల్ రిఫ్లక్స్ వలన పాలు తాగుతారు, అదే మాదిరిగా పాలు కూడా రిఫ్లక్స్ అయిపోయి వామిటింగ్ అయ్యే అవకాశం ఉంది, పొలమారే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకొక రెండో రీజన్ ఏంటంటే ఒక్కొక్కసారి పిల్లలు తాగుతూ తాగుతూ నిద్రలోకి వెళ్ళిపోతారు. అట్ the same time తల్లి కూడా పాలు ఇస్తూ ఇస్తూ తల్లి కూడా నిద్రలోకి వెళ్ళిపోవడం సహజం. ఇక్కడ జరిగేటువంటి అనర్థం ఏంటంటే తల్లి పడుకున్నా కూడా ఒక చుక్క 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 పాలు కారుతూ ఉంటాయి. అది నోట్లో బక్కల్ క్యావిటీలో ఆ నోట్లో అలాగే నిలవ ఉంటాయి ఆ పాలు. ఎప్పుడైతే నోట్లో సో ఇటు పక్కకు తిరిగి ఐదర్ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ తిరిగి పిల్లలు పడుకుని ఉంటారు, తల్లి కూడా అట్లానే పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పాలు నోట్లో ఒక కొద్ది ఎంఎల్ చేరిన తర్వాత బక్కల్ క్యావిటీలో పాలు ఉన్నప్పుడు అక్కడి నుంచి ఈ స్టేషన్ ట్యూబ్ నుంచి మిడిల్ ఇయర్కి వెళ్తుంది. దాన్ని ఈ స్టేషన్ ట్యూబ్ అంటారు. చిన్న పైపు, అంటే గొంతు నుంచి చెవిలో రెండో భాగం మిడిల్ ఇయర్ అంటాం. ఆ రెండో భాగానికి వెళ్ళి కనెక్షన్ అవటం వలన ఈ పాలు చెవిలోకి వెళ్ళి ఇన్ఫెక్షన్స్ రావటం సహజం. నేను ప్రతి వారంలో కూడా అట్లేదైనా కూడా 4-5 పిల్లల్ని చూస్తాను ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళని. చెవిలో చీముంది సార్ అని అంటారు. అప్పుడు కూర్చుని ఏమ్మా నువ్వు ఎలా ఇస్తున్నావు పాలు అని అడుగుతా. సార్ నేను పడుకుని పాలు ఇస్తున్నాను అండ్ మా బేబీ రొమ్ము నోట్లో పెట్టుకుందే అసలు లెగిసిపోతుంది సార్, సో అందుకనే అలాగే అలవాటు అయిపోయింది, మేమిద్దరం పడుకుంటాం అలాగే అని చెప్తారు. సో ఆ పిల్లల్లో చెవిలో ఇన్ఫెక్షన్స్ రావటం సహజం.
రిఫ్లెక్స్ ఎక్కువ అవటం సహజం. పులమారితే ఒక్కొక్కసారి ఊపిరితిత్తుల్లో కూడా పాలు వెళ్తాయి. సో అందుకనే ఇది బ్యాడ్ హ్యాబిట్ అని అంటాం.
కొన్ని పరిస్థితుల్లో పడుకొని పాలు ఇవ్వవచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ఫలితంగా తల్లికి అలాగే ముఖ్యంగా బిడ్డకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
కానీ కొన్ని కొన్ని సమయాల్లో తల్లికి ఒంట్లో బాగానప్పుడు, తల్లికి నడునొప్పి ఉన్నప్పుడు ఇవ్వచ్చు. కానీ అప్పుడు కూడా ఒక 30 డిగ్రీస్ ఎలివేషన్ చూసుకుని ఇవ్వడం మంచిది. అట్ the same time తల్లి పాలు తాగిన వెంటనే పక్కన ఉన్నటువంటి తల్లి కానీ లేకపోతే అత్తగారు కానీ వాళ్ళు వెంటనే హస్బెండ్ కానీ తీసుకుని తేన్పు తీసి పక్కనే పడుకోబెట్టాలి ఒక 30 డిగ్రీస్ ఎలివేషన్తో. ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఒకటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, రెండు పులమారకుండా ఉంటాయి, సీరియస్ అవ్వకుండా కూడా ఉంటుంది.